నెలాఖరులోగా స్థానిక ఎన్నికల షెడ్యూల్, నేటి నుంచి రైతుల ఖాతాల్లో భరోసా. ఎన్నికల షెడ్యూల్ గురించి చెప్తూనే రైతు భరోసా పడుతుందని చెప్తున్నారు. సో ఇది ఎన్నికల భరోసా అని చెప్పేసి నేను ఒక ఐటెం కూడా వచ్చింది. సో ఏదేమైనా సో వాళ్ళది కూడా రాజకీయ పార్టీ సన్నాసులు అమ్మడం ఏం కాదు, కాకపోతే దానికి ఖచ్చితంగా రాజకీయంగా లబ్ధి పొందాలని ఏ పార్టీ అయినా చూస్తుంది. అయితే నేటి నుంచి రైతుల ఖాతాల్లో రైతు భరోసా కూడా పడబోతుందట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. సో ఎన్నికలకు సంబంధించిన అంశం చూసి ఒకసారి రైతు భరోసా ఎప్పటి నుంచి పడుతుంది, ఎవరెవరు పడుతుందో ఒక్కసారి చూద్దాం. కీలకంగా మారింది. ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుండడందని సోమవారం మంత్రులతో సీఎం నిర్వహించే సమావేశంలో ఎన్నికల తేదీపై స్పష్టత వస్తుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. తొలుత మండల, జిల్లా, ప్రాదేశిక నియోజకవర్గాల ఎన్నికలు జరుగుతాయని, ఆ తర్వాత గ్రామ పంచాయతీలు, పురపాలికలు జరుగుతాయని స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సమాయత్తం కావాలని సూచించారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం పరిధిలో కూసుమంచిలో తన క్యాంప్ కార్యాలయంలో కూసుమంచి, నేలకొండపల్లి, తిరుమలాయపాలెం, ఖమ్మం గ్రామీణ మండలాల కాంగ్రెస్ నాయకులతో మంత్రి ఆదివారం విడివిడిగా సమావేశమయ్యారు. అయితే ఇక్కడ మొన్న మంత్రి సీతక్క కూడా అనౌన్స్ చేసింది స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, సిద్ధంగా ఉండ్రి బిడ్డ అని. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు. అయితే ఇలా సిద్ధంగా ఉండండి అని వాళ్ళ పార్టీ క్యాడర్ చెప్పడంతో పాటు రైతులకు రైతు భరోసా వేసి రైతులను కూడా సన్నద్ధం చేసే కార్యక్రమం అయితే కాంగ్రెస్ ముందటేసుకుంది. ఎందుకంటే ఓట్లు పడాలి కాబట్టి గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన స్థానిక సంస్థలు అంటేనే గ్రామీణ వాతావరణంలో జరిగే ఎన్నికలు కాబట్టి మరి రైతులందరూ ఓట్లు వేయాలంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చాలి. మరి గతంలో ఆల్రెడీ రైతు భరోసా సంబంధించి మనం చూసినాం, దాదాపుగా మొత్తం ఇవ్వాలంటే 7800 కోట్ల రూపాయలు అవసరం ఉండే రైతు భరోసాకి 5058 కోట్లతోటి 5,000 కోట్లతోటి అయితే రైతు భరోసా ఫినిష్ చేసిర్రు గతంలో. సో మరి ఈ సీజన్ సంబంధించి రైతు భరోసా ఎన్ని కోట్లు ఇవ్వబోతున్నారు, ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారో కూడా చూద్దాం. సో ఒకసారి అది పూర్తి స్థాయిలో చూసే ప్రయత్నం చేద్దాం. సో నెలాఖరులోగా స్థానిక ఎన్నికల షెడ్యూల్ ఇదేగో. ఓ రైతు క్షేత్రంలో స్వయంగా అరకదున్ని రెండు వరుసలుగా అచ్చుతోలారు. మహిళా కూలీలతో కలిసి పత్తి విత్తనాలు విత్తారు. కాంగ్రెస్ నాయకులతో సమావేశంలోనూ వ్యవసాయ క్షేత్రంలో విలేకరులతోనూ మంత్రి మాట్లాడారు. స్థానిక ఎన్నికల్లో అన్ని స్థానాల్లో విజయమే లక్ష్యంగా పనిచేయాలి. అభ్యర్థులను గ్రామస్థాయి నాయకత్వమే నిర్ణయించుకోవాలి. ప్రజల్లో మంచి పేరున్న వ్యక్తులను ఎంపిక చేయాలి. నాయకుల మధ్య లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకొని ఎన్నికలకు సమాయత్తం కావాలి. పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగా ఎవరైనా పనిచేసినట్లు నా దృష్టికి వస్తే చర్యలుంటాయి. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులదే. సో ఇట్లా చెప్తూ త్వరలోనే ధాన్యం బోనస్ సొమ్ములు జమ చేస్తామని, రైతు భరోసా కూడా జమ చేస్తామని చెప్పిండు. సో దాన్ని మీరు స్థానిక ఎన్నికల వార్త అనుకున్నారు, దాంతోపాటు ఈ వార్త ఈ విషయం చెప్పినట్టు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రాష్ట్రంలోని రైతులకు సోమవారం నుంచి వారం రోజుల పాటు రైతు భరోసా పెట్టుబడి సాయం అందించనున్నాం. ఎప్పటి నుంచి? సో రాజన్న ఇగో రాష్ట్రంలో రైతులకు సోమవారం నుంచి వారం రోజుల పాటు, అంటే ఈరోజు సోమవారం నుంచి వారం రోజుల పాటు రైతు భరోసా పెట్టుబడి సాయం అవుతుంది. ఫస్ట్ ఎకరం లోపు, తర్వాత 2 ఎకరాలకు, 3 ఎకరాలకు, 4 ఎకరాలకు, ఇట్లా వారం రోజులు రైతు భరోసా పడుతూనే ఉంటుంది. టంగ్ టంగ్ అని మరి ఏదో ఒకటి ఉంది కదా, మరి టంగ్ టంగ్ అని మోగుతాయా లేదో చూద్దాం. ఒక్క గుంట వ్యవసాయ భూమి ఉన్న రైతు మొదలు, ఒక్క గుంట ఉన్న రైతు మొదలు పంటలు సాగయ్యే ప్రతి ఎకరానికి రైతు బ్యాంకు ఖాతాలో పెట్టుబడి సాయం జమ అవుతుంది. So clear. So ఇక్కడ మీకు అర్థమైపోయిందా? మొన్న 4 ఎకరాల వరకు ఇచ్చిన ప్రభుత్వం ఈసారి మాత్రం మరి ఎన్నికల దృష్టిలో పెట్టుకోనా, రైతు సంక్షేమం దృష్టిలో పెట్టుకోనా, మొత్తానికైతే సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరానికి కూడా రైతు భరోసా ఇవ్వాలని అయితే సిద్ధమైందట. 5 ఎకరాలు ఉందా మీకు, 10 ఎకరాలు ఉందా, 15 ఎకరాలు ఉందా, don't worry, మీ అందరికీ కూడా రైతు భరోసా రైతుల ఖాతాల్లో పడబోతోంది. సో ఇక్కడ ఇగో ఫస్ట్ ఏమో సోమవారం నుంచి వారం రోజుల పాటు రైతు భరోసా పెట్టుబడి సాయం అందించనున్నామని చెప్పేసి ఇక్కడ చెప్పారు. సో సోమవారం నుంచి వారం రోజుల పాటు రైతు భరోసా పెట్టుబడి సాయం అందిస్తారు ఒకటి. అండ్ ఒక్క గుంట వ్యవసాయ భూమి ఉన్న రైతు మొదలు పంటలు సాగయ్యే, ఇగో పంటలు సాగయ్యే ప్రతి ఎకరానికి రైతు భరోసా బ్యాంకు ఖాతాలో పెట్టుబడి సాయం జమ అవుతుంది. సో ప్రతి ఎకరానికి కూడా ఇస్తారట. అండ్ రైతులు వడ్డీ వ్యాపారులను, బ్యాంకులను ఆశ్రయించాల్సిన అవసరం లేకుండా పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. యాసంగిలో రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించిన బోనస్ సొమ్ములను కూడా కొద్ది రోజులనే జమ చేస్తామని చెప్పేసి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రకటించినటువంటి సందర్భం చూస్తున్నాం. సో మొత్తంగా ఇదొక రైతులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి కట్ ఆఫ్ లేకుండా, ఎలాంటి లిమిట్ లేకుండా, అండ్ అది కూడా సాగు యోగ్యమైన భూములకే, దున్నుతున్నటువంటి దున్నడానికి వీలైన సాగు భూములకు మాత్రమే రైతు భరోసా పడబోతుంది. That is unlimited, 5 acres, 15 acres, 20 acres, 30 acres. So వాళ్ళందరికైతే పడే అవకాశం ఉంది. ఈ ఒక 20 లక్షల ఎకరాలు భూమి సాగు యోగ్యం కాని భూమి ఉంది. 1,30,00,000 ఎకరాల ఒక 30 లక్షల ఎకరాలు ఆల్రెడీ 20 లక్షల ఎకరాలు సాగుయోగ్యం కాని భూములకు గతంలో రైతు బంధు అయితే పడ్డది. ఇప్పుడు అవన్నిట్లో మినహాయిస్తారు. ఆ 20 లక్షల ఎకరాలకైతే రైతు భరోసా పడది. మిగతా ఆ కోటి 10 లక్షలు కోటి ఎకరాలకు దాదాపుగా ఈ రైతు భరోసా అయితే పడే అవకాశం ఉంది. మొత్తంగా ఇవాళ సోమవారం నుంచి వారం రోజులు పడతాయి, ప్రతి ఎకరానికి పడుతుంది. ఇది ఒక న్యూస్.